ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ఖమ్మం మహాపట్టణంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం పది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. స్థలం Krishna function hall, bus stand సమీపమున బైపాస్ రోడ్. జనవరి తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఈ ఆరాధనలో నూతన సంవత్సర వాగ్దానాలు మీకు అందించబడతాయి. ఇప్పటికే అనేక మంది పాల్గొని అద్భుతాలు పొందుకుంటున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు. అనేక రోగముల చేత, దెయ్యముల చేత పీడించబడుతున్న వారికి విడుదల దొరుకుతుంది. రండి, మీరు కూడా అద్భుతాలు పొందుకోండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియ దేవుని పిల్లలకు, అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి కదా. మరి ఈ దినం కూడా దేవుడు చక్కటి వాగ్దానం ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారండి. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందామండి. ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. ఎంత చక్కటి వాగ్దానం అండి. ప్రియ దేవుని పిల్లలారా, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున ఎంతోమంది సమాధానం లేక ఎంతో కొట్టుమిట్టాడుతున్నారు కదా. సమాధానం కోసం ఏవేవో ప్రయ ప్రయత్నాలు చేస్తున్నారు. సమాధానం పొందుకోవడం కోసం హిమాలయాలకు కూడా వెళుతున్నారు. అయినా కూడా ఎక్కడా సమాధానం దొరకక ఎంతగానో వేదన పడుతున్న ప్రజలను మనం చూస్తున్నాం కదా. ఎంతో ఆస్తి ఉంది, ఎంతో అంతస్తులు సంపాదించుకున్నారు, ఎంతో బంగారం ఉంది, వెండి ఉంది, పేరు ప్రతిష్టతలు ఉన్నాయి. అయినా కూడా సమాధానం లేక ఎంతోమంది అల్లాడిపోతున్నారు కదా. ప్రియ దేవుని పిల్లలారా, కుటుంబాల్లో సమాధానం లేదు, వ్యక్తిగతంగా సమాధానం లేదు, అలాగే చేస్తున్న పనుల్లో సమాధానం లేదు, ప్రజలు ఎంతగానో బాధపడుతూ ఎంతగానో వేదనతో ఉంటున్నారు కదా. సమాధానం కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నారు కదా. ప్రియ దేవుని పిల్లలారా, సమాధానం ఎక్కడా దొరకక వేదనతో మరి ఉంటున్నారు కదా. ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితంలో కూడా సమాధానం లేదా? మరి శాంతి లేక బాధపడుతున్నారా? ఎంతో సంపాదిస్తున్నారు కానీ సమాధానం లేదా? ప్రియ దేవుని పిల్లలారా, మరి కుటుంబాల్లో నెమ్మది లేదా? అలాగే మీ శరీరంలో ఉన్న అనారోగ్యాలను బట్టి, మీ జీవితంలో ఉన్న అప్పులను బట్టి, అలాగే మరి మీ జీవితంలో కుటుంబంలో వచ్చే సమస్యలను బట్టి సమాధానం లేక బాధపడుతున్నారా? సమాధానం ఎక్కడ దొరుకుతుందని సమాధానం కోసం వెతుకుతున్నారా? ప్రియ దేవుని పిల్లలారా, చూడండి, సమాధానం ఎక్కడో దొరకదు, ఎక్కడ దొరకదు. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా సమాధానం దొరకదు. కానీ సమాధానం ఒకే ఒక్క చోట దొరుకుతుంది. అది ఎక్కడంటే యేసయ్యలో మాత్రమే. ప్రియ దేవుని పిల్లలారా, నిజమండి, ఆ సమాధానం మనకు కావాల్సిన సమాధానం ఎక్కడ దొరుకుతుందంటే యేసయ్యలో మాత్రమే. అదే గొర్రెల కాపరులతో ఆనాడు మరి గబ్రియేలు దూత తెలియజేస్తున్న మాట, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. నిజమండి, దేవునికి ఇష్టలంగా మనం బ్రతికితే ఆయన సమాధానం మనం పొందుకుంటాం. ఆ సమాధానం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు మరి రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకు మానవుడుగా ఈ భూలోకానికి వచ్చి ఉన్నారు. మరి దేవుని బిడ్డ, ఆయన సమాధానకర్తగా ఈ భూమి మీదకు వచ్చారండి. ప్రియ దేవుని పిల్లలారా, గొప్ప దేవుడు, మహిమాన్వితుడు, పరిశుద్ధుడు, కోటాను కోట్ల దూతలతో నిత్యము పొగడబడుచున్న గొప్ప దేవుడు. మరి ఆయన తనకున్న సర్వస్వాన్ని వదులుకొని నీకు నాకు మనకు సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఎవరో కాదు, నజరేయుడైన యేసు. ఆయనలో మాత్రమే సమాధానం ఉంది. ఆయన మాత్రమే సమాధానం ఇచ్చే దేవుడు. ఎందుకంటే ఆయన సమాధానకర్త. ఆయన అన్నారు కదా, నా శాంతిని నేను మీకు ఇస్తానని. అవునండి, ఆయనలో మాత్రమే శాంతి ఉంది, ఆయనలో మాత్రమే సమాధానం ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, మరి అందుకే మరి సమాధానం మీకు ఎక్కడ వెతికినా దొరకదు, కానీ యేసయ్యలో మాత్రమే సమాధానం ఉంది. మనము ఆయనకి ఇష్టంగా ఉంటే ఆ సమాధానం దేవుడు మనకిచ్చే దేవుడై ఉన్నాడు. ఎవరమైతే ఆయనకి ఇష్టంగా మనం బ్రతుకుతామో ఆయన ఇచ్చే సమాధానాన్ని మనం పొందుకుంటాం. ఈ వాగ్దానం చూస్తున్న ప్రియ సహోదరి, ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీ జీవితంలో సమాధానం లేక బాధపడుతున్నావా? నీకున్న సమస్యను బట్టి, రోగాన్ని బట్టి, మరి బలహీనతను బట్టి, అనారోగ్యాన్ని బట్టి, అలాగే నీ వ్యక్తిగతంగా ఉన్న సమస్యలను బట్టి సమాధానం లేకుండా బాధపడుతున్నావా? సమాధానం ఎక్కడ దొరుకుద్దని అనుకుంటున్నావా? సమాధానం ఎక్కడ వెతికినా దొరకదు, కానీ అది కేవలం యేసయ్యలో మాత్రమే దొరుకుతుంది. ఆ సమాధానం నీకు రావాలి అని అంటే మనము యేసయ్యకి ఇష్టలంగా బ్రతకాలి. ఆయనకి ఇష్టలంగా ఎవరమైతే ఉంటామో మరి ఆయన ఇచ్చే సమాధానం మనం పొందుకోగలుగుతాం. ప్రియపిల్లలారా, ఆయన ఇచ్చే సమాధానాన్ని ఎవ్వరు కూడా దొంగిలించలేరు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీ జీవితంలో పాపాన్ని పాపం ఉండడాన్ని బట్టి సమాధానం లేకుండా బ్రతుకుతున్నావా? నీ హృదయంలో ఉన్న పాపాన్ని తొలగించడానికి, నీ శరీరంలో ఉన్న ఆ యొక్క బలహీనతను తొలగించడానికి దేవుడు సమాధానకర్తగా వచ్చాడు. నీ ప్రతి పాపాన్ని తొలగించి ఆయన సమాధానాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన నజరేయుడైన యేసు ఆయన సమాధానకర్తగా ఈ భూమి మీదకి వచ్చాడు. మన జీవితాల్లోనికి సమాధానం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నిన్ను నన్ను ఆయన రక్షించి పాప భూయిష్టమైన ఈ పాప లోకం నుంచి, ఈ పాప శాపగ్రస్తమైన జీవితం నుంచి మనకు విడుదలిచ్చి ఆయన సమాధానాన్ని ఇచ్చి, మరి ఆయన రక్షణ మనకిచ్చి, ఆయన సంతోషాన్ని, ఆయన సమాధానాన్ని మనకిచ్చి, ఆయన నిత్య రాజ్యంలోనికి మనల్ని తీసుకుని వెళ్ళడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు కదా. ఆయన ఇచ్చే సమాధానం అది శాశ్వతమైనది, ఎవ్వరూ తీసివేయలేనిది. అందుకే ప్రియ దేవుని పిల్లలారా, మరి ఆ సమాధానకర్త అయిన ఆ గొప్ప రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని మరి నీ జీవితంలోనికి నువ్వు ఆహ్వానించి ఉన్నావు కదా. మరి ఆయనను నువ్వు ఇష్టంగా భావిస్తే, ఆయనకి ఇష్టకరమైన జీవితాన్ని నువ్వు జీవిస్తే, ఆయన ఇచ్చే సమాధానం ఎల్లప్పుడూ నీ జీవితాలకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఒక రోజు నుండి రెండు రోజుల నుండి పోయేది కాదు ఆయన ఇచ్చే సమాధానం. ఎల్లవేళలా నీతోనే సదాకాలం ఉంటుంది సమాధానం. ఆయనకి ఇష్టంగా బ్రతికితే ఆయనిచ్చే సమాధానం ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటుంది. ఈరోజు ఎంతమంది ఈ మాటను విశ్వసిస్తున్నారు? వారందరి జీవితాల్లో మరి ఆయనిచ్చే సమాధానం నిత్యము నిలుచునుగాక. ప్రార్థన చేసుకుందామా? Thank you daddy, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం ప్రభా మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంను బట్టి నీకు వందనాలు అయ్యా. ఇదిగో తండ్రి నాయన, ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానం కలుగునుగా. కానీ అయ్యా, అయ్యో చక్కని మాట ద్వారా అయ్యా మాతో మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలయ్యా.
అవునయ్యా, నీకు ఇష్టలుగా ఎంతమంది మేము బ్రతుకుతామో అయ్యా అందరికీ నీ సమాధానాన్ని ఇచ్చి గొప్ప దేవుడు అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఈ క్రిస్మస్ దినమున ప్రభువా అయ్యా ఇదిగో తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాల్లో ఒకవేళ ఇప్పటి వరకు సమాధానం లేదేమో, శాంతి లేకుండా ఉన్నారేమో, వారి కుటుంబ సమస్యలను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి అయ్యా నా తండ్రి నాయన నిందలను బట్టి, అవమానాలను బట్టి ప్రభా, వారి హృదయంలో ఉన్న పాపాన్ని బట్టి ప్రభా అయ్యా ఒకవేళ సమాధానం లేకుండా ఉన్నారేమో ప్రభా, కానీ ఉదయకాలం మాట్లాడావు కదయ్యా, అయ్యా సమాధానం ఇవ్వడానికి సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చిన గొప్ప దేవుణ్ణి అన్నావు కదా దేవా. అయ్యా ఈరోజు ఎంతమంది నీ మాటను విశ్వసించి ఉన్నారో తండ్రి, అయ్యా నాయన ప్రభ నీ సమాధానం వారి జీవితంలోనికి వెళ్ళునుగాక తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. ప్రభా నాయన లోక రక్షకుడుగా సమాధానకర్తగా ఈ లోకంలో ఉద్భవించిన గొప్ప దేవుడు అయ్యా, ఈరోజు ఎంతమంది ప్రభా ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితంలో ఎల్లవేళలా నీ సమాధానం నిలుచునుగాక తండ్రి, నీకే స్తోత్రాలు. ఇంకా కుటుంబంలో వేదన, బాధ, శోధన ఏమీ ఉండటానికి వీల్లేదు. అలాగే నేను ఈరోజు క్రిస్మస్ను అందరూ కూడా హృదయపూర్వకంగా జరిగించుకున్నట్లుగా నీ కృప అనుగ్రహించండి. సమాధానకర్తవైన నిన్ను వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకొని ప్రభా అయ్యా నాయన వారి జీవితాంతము ప్రభా నీకు నమ్మకంగా నీకు ఇష్టలుగా బ్రతికి నువ్విచ్చే నిత్య సమాధానము సంతోషము వారు అనుభవించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యములు జరుగును గాక. తండ్రి ఈ సంవత్సర కాలం నీ కృపా క్షేమాలతో నడపమని ప్రార్థిస్తున్నానయ్యా. అలాగే తండ్రి ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.